బాటలో అడుగులేసినాడుగా. ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, మన ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని. విశాఖ పశ్చిమ తలిచే ఆనందన్న కావాలని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
బాబు, దయచేసి ముందుకెళ్ళండి.
ఈరోజు 58వ వార్డులో నాయకులు, కార్యకర్తలు అందరితో కలిపి ఈ రోజు నాడు రోడ్ షో చేయడం జరుగుతుంది. మరి మొన్న మేమంతా సిద్ధం అనే బస్సు యాత్రని ప్రజలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి, ఆయనకి బలపరచడానికి లక్షలాది మంది ఈరోజు ఆ రోడ్ షోకి రావడం, బస్సు యాత్రకు రావడం జరిగింది. మరి దానితోనే సుమారుగా గెలుపు తథ్యమైంది. తప్పకుండా ఇక్కడ వెస్ట్లో భారీ మెజార్టీతో మేము గెలబోతున్నాం. ఈరోజు ఈ వార్డు కూడా వన్ సైడ్గా నాయకులందరూ కూడా ఈరోజు ఈ వార్డులో కూడా మరి మాకు సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే ఉమారాణి గారు, అలాగే రాజు గారు, వేణు గారు, ఇంకా రాము గారు, అందరి పేర్లు, మన కన్నబాబు గారు, ఇంకా అందరూ చాలా మంది ఉన్నారు. నాయకులు అందరూ కూడా ఇక్కడ పట్టుదలతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇంకా చెప్పలేము, చాలా మంది నాయకులు ఉన్నారు. అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అలాగే రాంప్రసాద్ గారు, అందరూ కూడా బ్రహ్మాండంగా. ఇది ఎదురువాని పాలన మొదలెడతాం. ఈ రోజు ఇక్కడి నుంచి మొదలెట్టి మొత్తం వార్డు అంతా కూడా ఈ రోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది.
లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా, ఆదరువుకు నోచుకోని అభాగ్యులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, విశాఖ పశ్చిమ ఆడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. సాగరగిరి కనక దుర్గ అమ్మవారి సాక్షిగా, దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్షణగా, కొండగుడి చర్చి గంట గన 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 మోగగా, విశాఖ పశ్చిమకై అడుగేసిండే దీక్షగా. నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, విశాఖ పశ్చిమ ఆడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. తాత తండ్రి నుండే సేవా గుణమొచ్చెగా, తరాలు మారిన సేవకు చెరగని చిరునామగా, జనమే తన కుటుంబమని జనం మధ్య నిలిచెగా, జగనన్న బాటలో నాడుగులేసినాడుగా. ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, మన ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, విశాఖ పశ్చిమ తలిచే ఆనందన్న కావాలని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం.